ఆరో పాయింట్, ఏ తొర్రలో అగ్గి ఉన్నా ఆ వృక్షమే దహింపబడినట్లు ఏ అంతఃకరణ యందు పాపభావములు కలవో అచటనే శిక్ష వచ్చును. అందుకు మన ప్రతీకార ప్రయత్నం అవసరం లేదు. చెప్పారు కదా ఇందాక, దోషాలు చూస్తే దాన్ని ప్రతీకారం తీర్చుకుందాం అనుకోవడం కూడా తప్పు, అలా చేయకూడదు. ఎందుకు అంటే ఏ తొర్రలో అగ్ని ఉందో ఆ తొర్ర ఆ చెట్టు అది ఆ అగ్ని ఆ చెట్టుని దహింప చేసేస్తుంది. అలాగే ఎవరిలో అయినా దోషం ఉంటే ఆ దోషము వారినే శిక్షిస్తుంది. అంతే తప్ప ఎదుటి వాళ్ళు ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరమో వాళ్ళు శిక్షించాల్సిన అవసరమో ఉండదు. అందుకు మన ప్రతీకార ప్రయత్నం అవసరం లేదు. దోషము లేని చోట పొరపాటున దోషభావన చేసి ప్రతీకారమునకు పూనినచో ఆ దోషము తనకే సిద్ధించి తానధోగతికి పోవును. ఎలా కాకుండా మనము దోషం ఉంది అనుకుని, దోషం లేని చోట దోషం ఉంది అని భ్రమించో, మన ఇంద్రియ అంతఃకరణల యొక్క గుణాల వల్ల మనం భావించో మనము ఉంటే వారి మీద ప్రతీకారం అనేది మనం తీర్చుకోవడానికి ప్రయత్నిస్తే అప్పుడు అది దోషం, ఆ దోషం మనకి సిద్ధించి తాను అధోగతి పాలవును, తన జీవితం అధోగతి పాలే అయిపోతుంది అనేది సిక్స్త్ పాయింట్. సెవెంత్ పాయింట్, శివుడు గరళకంఠుడు. ఆయన విషమును బయటకు కక్కి లోకమునకు గాని లోనికి పోనిచ్చి తనకు గాని భంగము కలిగించక కంఠమందే స్థాపించెను. శివుడు విషాన్ని బయటికి కక్కలేదు, కడుపులోకి పోనివ్వలేదు, కంఠంలోనే ఉంచుకున్నాడు కదా అది. అందువల్ల కంఠము మనస్సునకు స్థానము. విషము విషయములందలి రాగద్వేషములు. మన మనస్సు అనేది ఆ శివుని గరళకంఠుని యొక్క కంఠానికి స్థానము. ఈ విషము అనేది మన విషయాలందలి రాగద్వేషములు. మనము ఆలోచించే విషయాల్లో ఉండే రాగద్వేషాలే విషములు. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఖదాహ అని చెప్పినట్లు మనస్సు విషయాకారమైనప్పుడు దాని యందు రాగమునో ద్వేషమునో కల్పించుట సహజము. మన మనస్సు ఒక విషయం మీద బాగా ఆసక్తి చూపించి బాగా ఆలోచించిందంటే వెంటనే దాని మీద మనకి ఒక ఇష్టమో ఒక అయిష్టమో, ఒక రాగమో ఒక ద్వేషమో, అంటే ఒక ఇల్లు చాలా బాగుంది, అబ్బా ఇల్లు బాగుంది, అక్కడి నుంచి ఇల్లు చాలా బాగుంది, దాని మీద అబ్బా ఇలాంటి ఇల్లు ఉంటే ఎంత బాగుంటుంది, అలా రాగం. లేదంటే ద్వేషం నెక్స్ట్, అబ్బా వాడికి ఇల్లుంది నాకు లేదు, అయ్యో నాకు లేదు, అక్కడి నుంచి వాడి మీద ద్వేషము, అలాగా ఒక రాగము ఒక ద్వేషము ఏదో ఒకటి. విమర్శలేని అజ్ఞాని విషయమే ప్రేమించతగినదిగాను ద్వేషించతగినదిగాను భావించి దానిని సంపాదించుటకో నశింపచేయుటకో ప్రవర్తించి ఆ కర్మ ఫలములు సంపాదించుకొనుచున్నాడు. ఇక్కడ విమర్శ అంటే వివేకం, నిత్యానిత్య వివేకము.
సత్యాసత్య వివేకము ఇవన్నీ ఉంటాయి కదా. ఇవి ఏది మనకి అసలు మంచా చెడా, ఇది మనకు అవసరమా అనవసరమా, దీని గురించి ఎక్కువ ఆలోచించాలా, ఆలోచించాల్సిన అవసరం ఉందా లేదా, ఇలాంటి విమర్శ లేని అజ్ఞాని ఆ విషయాన్నే ఇంకా ప్రేమిస్తాడు లేదా ద్వేషిస్తాడు. ఏ విషయం మీద గురించి ఆలోచిస్తున్నాడో దాన్ని ఎక్కువగా ప్రేమించదగినదిగానో ద్వేషించదగినదిగానో భావించి దాన్ని సంపాదించడానికో ప్రేమించాలి, దాన్ని ఇష్టపడుతుంటే సంపాదించడానికి, దాన్ని ఇష్టం లేకపోతే దాన్ని వదిలించుకోవడానికి, దాన్ని నశింపచేయడానికి, ఈ వీటి కోసం ఏవో ఒక పనులు చేస్తాడు. కర్మలు సంపాదించుకోవడానికో నశింపచేయడానికో ప్రవర్తించక అప్పుడు ఆ కర్మఫలాల్ని సంపాదించుకుంటున్నాడు. కర్మలు చేయడం వలన కర్మఫలాలు కూడా వస్తుంటాయి కాబట్టి కర్మఫలాల్ని సంపాదించుకోవడం అవుతుంది. అంతేకాక ఈ విషయం ఇట్టిదని లోపల సంస్కారము బలము చేసుకొని భవిష్యత్తులో ప్రవర్తనకును జన్మ పరంపరా రూప నాశనమునకును కారణమగుచున్నాడు. ఇప్పుడు మనకు ఒక కోరిక ఉంటుంది లోపల, ధనము, డబ్బు, అబ్బా ఈ డబ్బు చాలా ఉంది, చాలా ఉన్నవాడు, డబ్బు ఉన్నవాడే గొప్పవాడు, డబ్బు ఉండాలి అనే భావన, అక్కడి నుంచి విషయము, ఆ విషయం మీద కోరిక, దాని మీద దానికోసం ఏవో కర్మ పనులు చేయడం, అక్కడి నుంచి ఇంకా సంపాదించాలనో ఇంకా సంపాదించలేదనో దుఃఖమో, లేదా నేను ధనికుడిగా అవ్వాలి, నేను ధనికుడిగా అవ్వాలి, పేదవాళ్ళుగా ఉండకూడదు అనో ఆలోచనతోనో అలా ఉంటూ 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 ధనికుడిగా ఉన్నవాడు మాత్రమే మనిషి, పేదవాడు మనిషి కాదు అనే ఒక ఆలోచన, అటువంటి సంస్కారాలుగా ఏర్పడిపోయి మనసులో అవి అలా ఉండిపోతూ మరణం దాకా అలాగే ఉంటూ ఆలోచిస్తూ మరణిస్తే ఏమవుతుంది, మళ్ళీ ఈ కర్మఫలాలు ఇవన్నీ అనుభవించడానికి ఈ సంస్కారాలను తీసుకుని మళ్ళీ జన్మ పరంపరలోకి మనం మళ్ళీ ఇంకో జన్మలోకి వెళ్ళాల్సి వస్తుంది. జన్మ పరంపరా రూపనాశనమునకు కారణుడు అగుచున్నాడు. జ్ఞాని శివతత్వములోని వాడు కనుక మనస్సు స్వాభావికముగా విషయమందు రాగమునో ద్వేషమునో చూపగానే ఈ రాగద్వేషములు మనోకల్పితములు గాని విషయ స్వభావము కాదని నిశ్చయించుటచే అవి మనస్సు కంటే అన్యము కాదని మనస్సునందే నిలిపి కార్యరూపము గాని సంస్కార రూపము గాని కానీయడు. అదే ఇదంతా ఇందాక విమర్శ లేని వాడు చేసే పని, ఇందాక చెప్పిందంతా. ఇప్పుడు జ్ఞాని ఉన్నాడు, ఆయన శివతత్వంలో ఉన్నవాడు అనమాట. అంటే ఏంటి, గరళకంఠుడు ఎలా అయితే మనస్సులో గరళాన్ని నిలిపేశాడో అలాగా మనస్సులోనే విషయాన్ని నిలిపేస్తాడు. నిలిపేసి ఇది స్వాభావికంగా ఈ విషయం ముందు రాగమునో ద్వేషమునో చూపగానే ఈ రాగద్వేషములు మనోకల్పితములు, ఇవి మనస్సులో పుట్టాయి ఈ రాగద్వేషాలు, అంతేకాని విషయ స్వభావము కాదు. అంటే గొప్పదనం డబ్బుది కాదు, గొప్పదనం ఇంటిది కాదు, గొప్పదనం ఇంకో ఇది కాదు, విషయం కాదు, మనస్సుది. మనస్సు దాన్ని గొప్పగా భావిస్తోంది, మనస్సులో పుట్టింది ఈ విషయం కాబట్టి దీన్ని మనసులోనే ఉంచేసేయాలి.
నిశ్చయించుకుంటే ఆ మనస్సును కంటే అన్యము కాదని మనస్సునందే నిలిపి ఈ విషయము మనస్సు కంటే వేరు కాదు, ఈ కోరిక అనేది మనస్సేను కాబట్టి ఇది ఇంద్రియాలకి గుణాలకి లోనై ఉన్నది కాబట్టి దీన్ని మనస్సునందే నిలిపి కార్యరూపము కానీ సంస్కార రూపము కానీ, కార్యరూపము చేయరు, కార్యరూపం చేయకపోతే కర్మఫలం ఉండదు, సంస్కార రూపము చేయరు, ఇలా ఉండాలి ఇలా ఉంటేనే కరెక్టు అది కాదు అనే భావనలోకి వెళ్ళిపోవడం అనేది కూడా ఉండదు. అప్పుడు తను ఇంకా జన్మరాహిత్యం ఉంటుంది, అప్పుడు ముముక్షువుగా ఉంటాడనమాట. అది ఏడో పాయింట్. ఎనిమిదో పాయింట్, ఈశ్వరుడు ఎప్పుడునూ అనుగ్రహ రూపుడు కానీ ఆగ్రహ రూపుడు కాడు. కనుక భక్తునికి ఎప్పుడు ఏది ఎట్లు తటస్థించినను ఈశ్వర ప్రసాదముగానే భావించును. వాని దృష్టిలో తనకు తటస్థించిన నష్టము కూడా తన ఎందలి పాపములను తొలగించుటకు ఈశ్వరుడు అనుగ్రహించిన ప్రసాదమే కనుక సర్వకాల సర్వావస్థల యందు తృప్తుడుగా ఉండగలడు. అజ్ఞాని రాగద్వేషములతో ప్రతీకార ప్రయత్నము చేసి జన్మ పరంపరా ప్రవాహములో మునుగును. జ్ఞాని అయితే ఈశ్వరుడు ఎప్పుడు అనుగ్రహ రూపుడే కానీ ఆగ్రహ రూపుడు కాడు కనుక ఈ భక్తులకు ఎప్పుడు కూడా ఈశ్వరుడు జగత్తంతా ఈశ్వరమయము, ఈశ్వరుడు నేను భక్తుడను, ఈశ్వరుడు ఎప్పుడు అనుగ్రహ రూపుడే కానీ ఆగ్రహ రూపుడు కాడు. కాబట్టి ఈశ్వరుడు నాకు ఏది ఇచ్చినా అది ప్రసాదమే అవుతుంది. ఈ ప్రసాదంలో నాకు దుఃఖం కలిగించేదో లేకపోతే నాకు నష్టం కలిగించేదో కూడా ఉంది. అయినా సరే ఇది ఎందుకు ఇచ్చారు, మరి నష్టం కలిగించేది ఎందుకు ఇచ్చారు అంటే నాలో ఉన్న పాపాలను తొలగించడానికి ఈశ్వరుడు అనుగ్రహించిన ప్రసాదమే ఇది కూడా అని భావించాలి. అలా భావించడం వలన సర్వకాల సర్వావస్థల యందు తృప్తుడుగా ఉంటాడు. అదే అజ్ఞాని అయితే ఇలా బాగా తను కోరుకున్నట్టుగా జరిగితే అదృష్టం అని మురిసిపోవడం, తను కోరుకున్నట్టుగా జరగకపోతే నష్టపోతే దురదృష్టంగా దుఃఖించడం, అలాగా రాగద్వేషాల్లో పడిపోయి దాని గురించి ప్రతీకార ప్రయత్నం చేసి కర్మలు చేసి కర్మఫలాలను అనుభవిస్తూ జన్మ పరంపర ప్రవాహంలో మునిగి ఉంటాడనమాట. ఇది 8వ పాయింట్. నెక్స్ట్ 9వ పాయింట్, సద్గుణములన్నీయు పరమాత్మయందే సమకూడియుండును. మానవులలో ఒక్కొక్కరి యందు కొన్ని సద్గుణములు మాత్రమే ఉండును. కనుక ప్రతివారి నుండియో మనం గ్రహించతగిన సద్గుణమేదియో ఒకటైనను లేకపోదు. మనము కలిసిన ప్రతివారి యందును గల సద్గుణములను పరిశీలించి వానిని మనము అలవర్చుకొనగలిగినచో మనము కూడా ఈశ్వర సదృశము కాగలము. ఒకానొకని యందే సద్గుణములను ఒకానొకని యందు ఏ సద్గుణములను గోచరించనిచో అచట తోచిన పొరపాట్లను గుర్తించి అవి మన వద్ద లేకుండునట్లు కృషి చేయుటకైనను వారి సాంగత్యమును సద్వినియోగము చేసుకొనవచ్చును. అంటే మనకు మొత్తం అంతా కూడా గురుస్వరూపమే. అంటే సద్గుణములన్నీ పరమాత్ముడి యందు సమకూడి ఉంటాయి. పరమాత్ముడి యందు సద్గుణాలన్నీ ఉంటాయి. అన్ని సద్గుణాలు పరమాత్ముడిలోనే ఉంటాయి. జగత్తంతా పరమాత్ముడే. మానవుల్లో ఒక్కొక్కరి యందు కొన్ని సద్గుణాలు మాత్రమే ఉంటాయి. అంటే గుణాలతో నుండి ఉన్నవారు కాబట్టి వీళ్ళు కొన్ని సద్గుణాలు ఉంటాయి, కొన్ని దుర్గుణాలు కూడా ఉంటాయి. కానీ ప్రతి వారిలోనూ సద్గుణం ఏదో ఒకటైనా ఉంటుంది. మనం గ్రహించదగిన సద్గుణము ఒక్కటైనా సరే ఉంటుంది. దానిని మనము వాళ్ళని కలిసినప్పుడు వారి సద్గుణములను పరిశీలించి వాటిని మనం అలవర్చుకోవాలి. అంటే ఎంత చెడ్డవాడిలో అయినా సరే ఒక సద్గుణం అయితే ఉంటుంది. వీడిలో ఉన్న ఈ సద్గుణం ఏంటి అనేది గ్రహించి దానిని మనం అలవర్చుకోవడానికి ప్రయత్నించాలి. అలాగే మనము కూడా ఈశ్వర అప్పుడు అలా ప్రయత్నిస్తే అప్పుడు మనం కూడా ఈశ్వర సదృశ్యం కాగలం. అంటే అప్పుడు మనకు కూడా అన్ని సద్గుణాలే ఉంటాయి మనలో కూడా. అంటే ప్రతి వాడిలోనూ ఉన్న ఒకే ఒక్క సద్గుణం, కనీసం ఒక సద్గుణం అయినా ఉంటుంది. కాబట్టి దాన్ని మనం అలవర్చుకుంటూ అలా కనబడిన ప్రతి దాంట్లోనూ వీడిలో ఈ సద్గుణం ఉంది, దీనిలో ఈ సద్గుణం ఉంది అంటే అలాగా మనకి చెప్తుంటారు. దత్తాత్రేయుల వారికి ఎన్నో గురువులు ఉన్నారు. అంటే ఎందరో గురువులు. ఆయన భ్రమరం దగ్గర నుంచి ప్రతి దాని నుంచి గురువుగా భావించి వాటిలో ఉండే సద్గుణాన్ని అవి చేసే కార్యం నుంచి వాటిలో ఉన్న సద్గుణాన్ని తీసుకొని అలవర్చుకుంటారు. అలాగా ప్రతి సద్గుణంలో ప్రతి దానిలో సద్గుణాన్ని మనం తీసుకుంటే అప్పుడు పూర్తిగా మనం కూడా ఈశ్వరులాగా మొత్తం అంతా సద్గుణమయమే అయిపోతాం. అప్పుడు ఈశ్వర సదృశలము కాగలం. మనం కూడా ఈశ్వరులతో సమానంగా అయిపోతాం. ఒకానొకని యందు ఏ సద్గుణము గోచరించనచో, సరే అలా చూస్తున్నప్పుడు మనకి కొంతమంది ఎక్కడైనా ఒకళ్ళలో అసలు సద్గుణమే లేదురా బాబు అనిపించేలాగా ఉంటే గనక అప్పుడు అక్కడ మనకు కొన్ని పొరపాట్లు కనిపిస్తుంటాయి. అయితే అవి మన వద్ద లేకుండానట్లు కృషి చేయుటకు అయినను వారి సాంగత్యమును సద్వినియోగం చేసుకొనవచ్చును. సరే సద్గుణాలు అయితే ఏం లేవు అనుకో, కానీ దుర్గుణాలు ఉన్నాయి కదా, ఇవి నా దగ్గర ఉన్నాయా లేవు కదా, ఉన్నాయా లేవా అని టెస్ట్ చేసుకుంటూ మన దగ్గర లేకుండా ఉండడం కోసం కృషి చేయడానికైనా వాళ్ళ సాంగత్యాన్ని దానిలో అలాగనా ఉపయోగించుకోవాలి. అలాగంటే చూసిన ప్రతి దాంట్లో నుంచి గురువుని ఒక గురువులా భావిస్తూ వాళ్ళ నుంచి మనం ఏదో ఒకటి నేర్చుకుంటూ వెళ్ళాలి అనేది 9వ పాయింట్. 10వ పాయింట్, ఉపాసనలన్నిటిలో సద్గురూపాసనమే మిక్కిలి శ్రేష్టము, అది ఏ చరమోపాసన. తక్కిన ఉపాసనలన్నీ పరోక్ష జ్ఞానము కలిగించును. సద్గురూపాసన మాత్రమే అపరోక్ష బ్రహ్మ సాక్షాత్కారము కలిగించి ముక్తినిచ్చును. సద్గురు అనగా మహావాక్యోపదేశము చేసినవాడు.
ఉపాసనలన్నింటిలోనూ సద్గురు ఉపాసనమే మిక్కిలి శ్రేష్టము. అది ఏ చివరి చిట్ట చివరి ఉపాసన అవుతుందన్నమాట. తక్కిన ఉపాసనలన్నీ కూడా పరోక్ష జ్ఞానాన్ని కలిగిస్తాయి. సద్గురు ఉపాసనం అయితే అపరోక్ష బ్రహ్మ సాక్షాత్కారాన్ని కలిగించి ముక్తినిచ్చును. సద్గురు ఉపాసన చేయడం వలన మనకి బ్రహ్మ సాక్షాత్కారాన్ని కలిగించి సద్గురువు మనకి ముక్తిని ప్రసాదించేట్లుగా చేస్తారనమాట. అటువంటి ఆ సద్గురువు అంటే ఎవరనగా మహావాక్యోపదేశము చేసిన వారు. ఇది అండి 10 పాయింట్లు. మొత్తం 108 సూక్తులు రాశారు. అందులో 10 సూక్తులు చదివాను. నాకు తెలిసినంత వరకు ఏదో చాలా మిడిమిడి జ్ఞానంతో, అక్కడంతా మహామహామహులు ఉన్నారు, వీళ్ళందరి ముందు నాకు తెలిసిన ఏదో మిడిమిడి జ్ఞానంతో కొంచెం కొంచెంగా దాన్ని విపులీకరించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ పాయింట్లు చెప్దాము అన్న ఉద్దేశంలో చెప్తున్నాను. తప్పులేమన్నా చెప్పుంటే అన్యథా భావించద్దు, క్షమించండి నన్ను. స్వస్తి.